Taste Daily. Taste the Daily.
నమస్తే, నేను Roja. Welcome to story board. ఆ పార్టీ ఈ పార్టీ అనే తేడా లేదు. ఎన్నికలొస్తే చాలు నోటికొచ్చిన హామీలు ఇచ్చేయడమే. ఆచరణ సాధ్యమా కాదా అని ఎవ్వరూ ఆలోచించడం లేదు. ఒక రాష్ట్ర బడ్జెట్ ఎంత అన్న ఆలోచన లేకుండా రాజకీయ పార్టీలు అధికారమే పరమావధిగా ఎన్నికల్లో ఉచిత హామీలు ఇచ్చేస్తున్నాయి. దీంతో రాష్ట్రాలు, దేశం అప్పుల మీద అప్పులు చేయాల్సిన దుస్థితి. మహారాష్ట్ర ఎన్నికల్లో ఉచితాల జాతరకు తెరతీశాయి పార్టీలు. ఇప్పటికే ఇచ్చిన హామీలు అమలు చేయలేక తలపట్టుకుంటున్న స్థితిలో కూడా కొత్త హామీలు ఇవ్వడానికి మాత్రం ఎక్కడా వెనకాడడం లేదు. రాష్ట్రాల బడ్జెట్లను మించిపోయేలా ఓటర్లపై వరాల జల్లు కురుస్తూనే ఉంది.
ఎన్నికల హామీలు అనే మాటకు విలువ లేకుండా చేస్తున్నాయి పార్టీలు. అమలు చేయలేమని తెలిసి ఆచరణ సాధ్యం కాని పథకాలు ప్రకటిస్తున్నారు. ఎలా అమలు చేస్తారని అడిగితే మీకెందుకు, అంతా తావీద్ మహిమ అని దబాయిస్తుంటారు. అలవి కాని హామీలిచ్చి ఆ తర్వాత ఎడాపెడా అప్పులు చేయడం పరిపాటిగా మారిపోయింది. దీంతో రాష్ట్రాల ఆర్థిక పరిస్థితులు తల్లకిందులవుతున్నాయి. ఇటీవల ఆర్బీఐ ఇచ్చిన ఒక నివేదిక ప్రకారం చాలా రాష్ట్రాలు ఉచితాల భారం మోయలేకే చేతులెత్తేస్తున్నాయి. కేవలం పథకాల అమలు కోసమే అప్పులు చేసే రాష్ట్రాల సంఖ్య క్రమంగా పెరుగుతోంది. తమిళనాడులో మొదలైన ఉచిత పథకాలు మెల్లగా దేశమంతా విస్తరించాయి. అయితే తొలి దశలో కాస్త ఆచితూచి హామీలిచ్చిన పార్టీలు ఇటీవల రెండో దశకు తెరతీసి ఎడాపెడాగా వాగ్దానాలు చేసేస్తున్నాయి. హామీలు ఆచరణ సాధ్యమా కాదా అనే మీమాంస పడకన పడిపోయి వేలం పాట్లాగా మారిపోయింది పరిస్థితి. ఓటర్లను ఉచితాల వర్షంలో ఉక్కిరిబిక్కిరి చేసేసి ఓటెయ్యకపోతే ఏదో మిస్ అయిపోతారనే భ్రాంతిలో ముంచేసి అధికారంలోకొచ్చే కళలో పార్టీలు ఆరితేరాయి. ఇక్కడ ప్రాంతీయ పార్టీలైనా జాతీయ పార్టీలైనా ఒక్కటే పోకడా, గెలుపే పరమావధిగా ఆపద మొక్కులు మొక్కేయడం, ఆ తర్వాత అమలు కోసం తెగబడి అప్పులు చేయడం. అంతకు మించిన ఏ పార్టీ కొత్తగా ఆలోచించటం లేదు. ఓటర్ల చెవిలో పూలు పెట్టడమే సులభమైన పద్ధతని బలంగా నమ్ముతున్నాయి. మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికలు ముంచుకొస్తున్న వేళ ఓటర్లను ఆకర్షించేందుకు అన్ని రాజకీయ పార్టీలు పోటీలు పడి వాగ్దానాలను గుప్పిస్తున్నాయి. భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని అధికార మహాయుతి తిరిగి అధికారాన్ని నిలుపుకోవాలనే లక్ష్యంతో ఉండగా, కాంగ్రెస్ నేతృత్వంలోని మహావికాస్ అఘాడీ మహాయుతిని ఢీకొట్టేందుకు సకల ప్రయత్నాలు చేస్తోంది. అటు ఎంవీఏ కూటమి, ఇటు మహాయుతి రెండు మహిళలు, రైతులు, వృద్ధులను ఆకట్టుకునేందుకు పోటీ పడుతూ పలు పథకాలను ప్రకటించాయి. మహావికాస్ అఘాడీ పంచసూత్ర కింద పలు వాగ్దానాలను ప్రకటించింది. ఇందులో నెలకు 3,000 రూపాయల డైరెక్ట్ క్యాష్ బెనిఫిట్, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాలు మొదలైనవి ఉన్నాయి. అలాగే 3 లక్షల రూపాయల వరకు ఉన్న వ్యవసాయ రుణాలను మాఫీ చేస్తామని, రుణాలు చెల్లించే రైతులకు అదనంగా 50,000 మాఫీ చేస్తామని ఎంవీఏ కూటమి హామీ ఇచ్చింది. నిరుద్యోగ యువతకు 4,000 రూపాయల వరకు ప్రయోజనం చేకూరుస్తామని, పేదలకు 25 లక్షల వరకు ఆరోగ్య బీమా కవరేజ్ని అందిస్తామని హామీ ఇచ్చారు.
ఇక బీజేపీ నేతృత్వంలోని మహాయుతి కూటమి గత కొంతకాలంగా నగదు పథకాలను అందిస్తోంది. మహాయుతి తన లడ్కీ బహిన్ పథకపు మొత్తాన్ని 1500 నుండి 2100కు పెంచింది. ఈ పథకం కింద మహిళలు, వృద్ధులు ప్రయోజనం పొందనున్నారు. అలాగే విద్యార్థులకు నెలకు 10,000 సాయం, అలాగే రైతులకు 15,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని ప్రకటించింది. గతంలో ఇది 12,000గా ఉంది. ఫ్రీ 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 అనే పదం రాజకీయ పార్టీల నేతల నోటి నుంచి ఎన్నికల వేళ ఊత పదంగా మారిపోయింది. మహారాష్ట్రలో పార్టీల హామీలే రాష్ట్ర బడ్జెట్ను మించిపోతే ఇక నేతలు వ్యక్తిగతంగా ఇస్తున్న హామీలు ఓటర్లు నోరెళ్లబెట్టేలా ఉన్నాయి. తనను గెలిపిస్తే అబ్బాయిలందరికీ పెళ్లి చేస్తానని విచిత్రమైన హామీ ఇచ్చారు ఓ అభ్యర్థి. ఆయన ఎమ్మెల్యేగా గెలిస్తే అబ్బాయిలందరికీ పెళ్లిళ్లు చేస్తానంటూ ఆయన హామీ ఇవ్వడం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అబ్బాయిలందరికీ ఉద్యోగం కూడా ఇప్పిస్తాననే హామీ ఇచ్చేశారు. ఎన్నికల్లో గెలిపిస్తే ప్రతి ఇంటికి కోటి రూపాయలు, ఒక్కసారి కాదు ప్రతి ఏటా కోటి రూపాయలు, ప్రతి ఇంటికి ఒక హెలికాప్టర్, కొత్త జంటకు బంగారు నగలు, 3 అంతస్తుల బిల్డింగ్, ఆడవాళ్లకు వంటింటి పనిభారం తగ్గించేందుకు రోబోలు, కాల్వల్లో ఈదడానికి ప్రతి కుటుంబానికి ఒక పడవ. తమిళనాడు ఎన్నికల్లో ఇండిపెండెంట్గా పోటీ చేసిన ఒక జర్నలిస్ట్ ఇచ్చిన హామీలివి. ఆపరేషన్ దుర్యోధన సినిమాలో హైదరాబాద్కు సముద్రాన్ని తెస్తానని హీరో ప్రామిస్ చేస్తే అంతా నవ్వుకున్నాం. కానీ తమిళనాడులో నిజంగానే హామీలిచ్చేశాడు ఒక నేత. ఇందులో ఎదుటి వాళ్లు హామీలిస్తున్నారు కదా అని ఓటు వేయొద్దని చెప్పడం ఒక ఉద్దేశమైతే, పార్టీల హామీలపై సెటైర్లు వేయడం మరో ఉద్దేశం. కలర్ టీవీలు, ఫ్యాన్లు, మిక్సీలు, ల్యాప్టాప్లు ఇలా ఎన్ని హామీలిచ్చారో తమిళనాడులో. ఆ రాష్ట్రం సంగతేమో గాని దేశవ్యాప్తంగా ఎన్నికల హామీలపై ఓ చర్చ అయితే జరుగుతోందిప్పుడు. ఒక హామీ ఇచ్చే ముందు అది సాధ్యమా కాదా, ఖజానాలో డబ్బులున్నాయా లేవా, 5 ఏళ్ల పాటు నడిపించగలమా లేదా అనేది చూసుకోవడం కనీస ధర్మం. కానీ మాయమాటలు చెప్పడానికి లెక్కలు చూసుకోవాల్సిన పని లేదంటున్నాయి పార్టీలు. గల్లాపెట్టెలో డబ్బులు లేకపోయినా పథకాలు అమలు చేస్తే అది భవిష్యత్తు తరాలపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. ఇక్కడ మరో కోణం కూడా ఉంది. కనీసం రోడ్లు వేసేందుకు కూడా డబ్బు లేకపోతే ఇక పథకాలు అమలు చేసి ఏం లాభం అనే వాదన గట్టిగా వినిపిస్తోంది. పథకాలిచ్చుకుంటూ పోయి అభివృద్ధి చేయలేకపోతే ప్రజలు తిరగబడే అవకాశం ఉందనే అభిప్రాయం ఉంది. అదే జరిగితే భవిష్యత్ తరానికి చెడ్డ పేరు తప్ప మరొకటి మిగలదంటూ నిపుణులు హెచ్చరిస్తున్నారు. పార్టీల ధోరణి ఎప్పుడూ ఉచిత పథకాలిస్తేనే జనం ఓట్లేస్తారు అన్నట్టుగా ఉంటుంది. ఒకప్పుడు వడ్డించిన విస్తర్లా పథకాలుండేవి. ఆ తర్వాత కలుపుకుని తినే కర్మ నీకెందుకని ముద్ద కలిపి నోటికే అందించడం మొదలుపెట్టారు. ఆ తర్వాత నమిలి అరాయించుకోవాల్సిన కర్మ నీకెందుకు, ఆ పని కూడా మేమే చేసి పెడతాం అన్నంతవరకు వచ్చింది కదా. తెలుగు రాష్ట్రాలే ఇందుకు ఎగ్జాంపుల్. సో ఎవరొచ్చినా పథకాలైతే ఆగవు అనేంతగా పరిస్థితి దిగజారిపోయింది.
ఈ భావన రావడంతో పార్టీలపై, నాయకులపై ప్రజల్లో కృతజ్ఞతా భావం తగ్గిందే. ఫలానా ప్రభుత్వంపై గానీ, ఫలానా ముఖ్యమంత్రి విషయంలో గానీ రుణపడి ఉండడం అనేది తగ్గిపోయిందే. ప్రజల్లో రాజకీయ స్పృహ బాగా పెరిగిందే. ఎవరు సీఎం అయినా ఉచిత పథకాల పేరుతో పంచేది వాళ్ల డబ్బులు కావు కదా అనే ఒక స్పృహతో ఉన్నారు. అవి జనం డబ్బు అంటే తమ డబ్బు, మా డబ్బులు మాకే పంచుతున్నారు అనే వివేకం కలిగింది ప్రజల్లో. ఎన్నికలప్పుడు ప్రజలకు చాలా అందమైన మాటలు చెబుతాయి పార్టీలు. ప్రతిపక్షంగా ఉన్న పార్టీలు ప్రభుత్వం చేస్తున్న అప్పులను చూపిస్తూనే ప్రజల్లో ఆశలు రేపుతారు. తాము అధికారంలోకొస్తే ఇంతకంటే ఎక్కువ పథకాలిస్తామని ప్రచారం చేస్తారు. ఓవైపు అప్పు పెరుగుతోందని అంటున్నది వాళ్లే, గెలిస్తే అంతకంటే ఎక్కువ ఇస్తామంటున్నది వాళ్లే. అదెలా కుదురుతుంది? ఈ ప్రశ్న వినిపించినప్పుడు ప్రతిపక్షంగా ఉన్న పార్టీలు చాలా అందమైన సమాధానాలు చెబుతాయి. ఇదిగో ఫలానా దగ్గర సేవ్ చేస్తే ఈ పథకం ఇవ్వొచ్చు, ఫలానా రూపంలో సంపద సృష్టిస్తే ఈ పథకాలు ఇవ్వచ్చు అని చెబుతాయి. మీకేం భయం లేదు, మా దగ్గర యాక్షన్ ప్లాన్ ఉంది, పథకాలు అమలు చేస్తాం అని చాలా కన్విన్సింగ్గా చెబుతాయి. తీరా పవర్లోకొచ్చాక ఎవ్వరికీ దిక్కుతోచదు. దీంతో అప్పులు చేయడమే పనిగా పెట్టుకుంటున్నారు. ఆ తర్వాత పథకాలు తగ్గించటమో లేకపోతే కొన్ని నిలిపేయడమో మినహా మరో దారి కనిపించదు. అధికారంలోకి వచ్చి రాగానే పథకాలు కావాలి, ఇవ్వాలి అని అడుగుతారు జనం. అలా రాష్ట్ర ప్రభుత్వాలపై ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ఓవైపు ఖజానాలో డబ్బుండదు, కానీ ప్రజలకు వెంటనే పనిచేయాలి అంటే ఏం చేయాలి? అభివృద్ధి పనులు ఆపేయాలి, లేదా ప్రజలపై భారం మోపాలి. అలా చేస్తే అల్టిమేట్గా నష్టపోయేది ప్రజలే. ప్రజలపై భారాలు మోపితేనే సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్లే పరిస్థితి వస్తుంది. ఒకవేళ ప్రజలపై భారం మోపకూడదు అనుకుంటే ఎడాపెడా అప్పులు చేయాలి, లేదా అభివృద్ధి విషయంలో కాంప్రమైజ్ అవ్వాలి. హామీలిచ్చే ముందు రాష్ట్ర బడ్జెట్ అనుమతిస్తుందా లేదా అనేది చూసుకోవాలి. ఎందుకంటే ఎవ్వరికీ డబ్బులేమీ ఊరికే రావు, అవేం ఆకాశం నుంచి ఊడిపడవు, చెట్లకు కాయవు. ఉన్నంతలో ప్రజలకు ఎలా మేలు చేయగలమో ఆలోచించాలి. కానీ పార్టీలకు తమ మేలు చూసుకోవడమే ప్రధానంగాని హామీలు అమలు చేయడం కాదు కదా అనేది పొలిటికల్ సెన్స్.
ఎన్నికల్లో ఉచిత హామీలు రాజ్యాంగానికి విరుద్ధం. పార్టీలు ఓట్ల కోసం జనాకర్షక పథకాలు ప్రవేశపెడుతున్నాయి. మరి ఆ హామీలు ఎలా నెరవేరుస్తాయో మాత్రం చెప్పడం లేదు. తీరా అమలు దగ్గరకు వచ్చేసరికి రకరకాల విన్యాసాలు చేయడం కామన్ అయిపోయింది.
గెలుపే ధ్యేయంగా నడుస్తున్న నేటి ఉచిత రాజకీయాలు దేశాభివృద్ధికి పెనుముప్పుగా తయారయ్యాయి. ప్రభుత్వాల బడ్జెట్లను, దేశ వనరులను ఆవిరి చేస్తున్న ఉచితాలు ప్రజలపై రుణ భారాన్ని నానాటికి పెంచుతున్నాయి. ఎన్నికల సమయంలో పార్టీ ప్రణాళికలను విడుదల చేయడం చట్టబద్ధమైనప్పటికీ వాటి అమలుకు నైతిక బాధ్యత వహించాల్సిన అవసరం పార్టీలకు ఉండడం లేదు. అలవి కాని హామీలివ్వడం, ఓటర్లను ప్రలోభపెట్టడం, గెలిచాక నిలబెట్టుకోలేకపోవడం రివాజుగా మారిపోయింది.
ఓటర్లను ప్రలోభపెడుతున్న పార్టీలు ఆర్థిక వ్యవస్థను అనారోగ్యానికి గురిచేస్తున్నాయి. రాజకీయ పార్టీలు ఉచితాలకు, సంక్షేమ పథకాలకు మధ్య విభజన రేఖను చెరిపేస్తున్నాయి. ఆర్థికంగా వెనుకబడిన పేద, మధ్యతరగతి ప్రజలకు రోజువారీ కనీస సదుపాయాలు రాయితీ ధరతో సులభంగా పొందేందుకు ఇచ్చే సంక్షేమ పథకాలను ఎలాంటి హేతుబద్ధత లేకుండా విలాసాలను కూడా అవసరాలుగా భ్రమింపజేస్తూ ఉచితంగా ఇస్తూ అవి సంక్షేమ పథకాలుగా పార్టీలు చెబుతున్నాయి. అధికారమే పరమావధిగా సరికొత్త ఉచిత హామీలివ్వడంలో పార్టీలు తమలో తామే పోటీ పడుతున్నాయి. భారత రాజకీయాలకు శాపంగా మారిన ఈ ఫ్రీబీ కల్చర్ తొలగించకపోతే దీర్ఘకాలంలో దేశాభివృద్ధి కుంటుపడే అవకాశం పుష్కలంగా ఉంది. అహేతుకమైన ఉచితాలను ప్రకటించే పార్టీల గుర్తింపు రద్దు చేసేలా ఎన్నికల సంఘాన్ని ఆదేశించాలని అశ్విని కుమార్ ఉపాధ్యాయ 2002 జనవరిలో సర్వోన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించగా సుప్రీంకోర్టు ఎన్నికల సంఘానికి నోటీసు జారీ చేసింది. సాధారణ బడ్జెట్ కంటే ఉచిత బడ్జెట్ ఎక్కువగా ఉంటుందని సుప్రీంకోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. ఉచితాలు నిష్పక్షపాత ఎన్నికలు అనే భావనకు విఘాతంగా మారుతున్నాయి. ప్రజల డబ్బును ఎగరవేసి ఓట్లు సంపాదించే మార్గాలుగా పార్టీలు ఉచితాలను తీర్చిదిద్దుతున్నాయి. ఉచిత విద్యుత్తు, ఉచిత రవాణా లాంటి దారి తెన్నులేని, ప్రణాళిక లేని పథకాలు ఆయా సంస్థలను నిర్వీర్యం చేసి మొత్తంగా మూసివేతకు దారితీయవచ్చు. ఇప్పటికే అనేక రాష్ట్రాలు రుణభారం పెరిగి ప్రాధాన్య రంగాలపై తగిన నిధులను వెచ్చించలేకపోతున్నాయి. బడ్జెట్పై ఒత్తిడి పెరగడం, విద్య, ఆరోగ్య ఈ రంగాలకు నిధుల కొరత, దేశ స్థూల ఉత్పత్తి సామర్థ్యం, ఆర్థిక సమతుల్యం దెబ్బతినడం, వాంఛనీయం కాని వస్తు సేవల వినియోగం పెరగడం ఇలాంటి నష్టాలు కలుగుతాయి. సంక్షేమం పేరుతో బడ్జెట్లో సింహభాగం ఖర్చు చేయడం వల్ల సామాజిక అభివృద్ధి, మౌలిక సదుపాయాల వృద్ధి, ఆధునికీకరణ జరగకపోవడం, సమాజం వెనుకబాటుకు గురి కావడం జరుగుతుంది. ఉచితానుచితాలు నిర్ణయించేలా ఉచితాలకు సంక్షేమ పథకాలకు మధ్య విభజన రేఖను గుర్తించేందుకు నిపుణుల కమిటీ నియమించాలి. రుణభారం పెంచే, ఆర్థిక వృద్ధిని నష్టపరిచే ఉచితాలను రద్దు చేయాలి. ఈసీ అధికారాలపై గల పరిమితులను తొలగించాలి. సంక్షేమ పథకాలు పేద ప్రజలకు వరంగా మారాలి, కానీ పార్టీలకు ఓట్లు వరంగా మారకుండా చూడాలి. రాజకీయ పార్టీల భవిష్యత్తును, అధికారాన్ని నిర్ణయిస్తున్న ఈ ఉచితాల వల్ల వ్యతిరేక ఫలితాలొస్తున్నాయి. సరైన ప్రణాళికతో ఉత్పాదకతను పెంచేలా పథకాలు ఉంటే ఆర్థిక అభివృద్ధికి దోహదకారవుతాయి. ఎంపిక చేసిన వస్తు సేవల ఉత్పత్తి పెరగడం, ఆదాయ అసమానతలు తగ్గడం, దీర్ఘకాలికంగా శ్రామిక శక్తి ఉత్పాదకత పెరగడం జరుగుతుంది. ప్రజలు పేదరికం నుంచి బయటపడడం, ప్రజలకు కనీస అవసరాలు తీర్చడం, మధ్యతరగతి వర్గాలు మిగిలిన డబ్బును పొదుపుకు మళ్లించడం, దినసరి కూలీలకు భద్రత సమకూరడం, వృద్ధులు అసహాయులకు ఆపన్నహస్తం అందించడం, విద్యా వైద్య సదుపాయాల కల్పన వల్ల జీవన ప్రమాణం పెరిగి మానవ అభివృద్ధి జరుగుతుంది. ప్రజల వ్యక్తిగత ఆదాయాలు పెరిగి వస్తు వినియోగ సంస్కృతి పెరగడం, డిమాండ్ సప్లై చైన్లు పెరగడం, ఆదాయ వృద్ధి వల్ల స్థూల దేశీయ ఉత్పత్తి పెరగడం సంక్షేమ పథకాల ఉద్దేశమై ఉండాలి. కానీ ఇవాళ సంక్షేమం అంటే ఓటు పథకంగా మార్చేశారు. ఎన్నికల్లో ఓటర్లను ప్రసన్నం చేసుకోవడానికి ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు ప్రకటించే ఉచితాలపై కేంద్ర ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఉచిత తాయిలాలు ప్రజాకర్షణకు తాలింపు లాంటివని, ఎన్నికల్లో విజయం సాధించిన వారు వాటిని అమలు చేయడం, ఆ అలవాటును నిలువరించడం కష్టమని ఆయన పెదవిరిచారు. పార్టీల మేనిఫెస్టోలను అమలు చేయాలంటే లక్షల కోట్లలో ఖర్చవుతుంది. ఇప్పటికే ఉచిత పథకాల కారణంగా లక్షల కోట్లలో రాష్ట్రాలు అప్పుల్లో కూరుకుపోయాయనే విమర్శలు నిపుణుల నుంచి ఉన్నాయి. మళ్లీ కొత్తగా ఇచ్చిన హామీలను అమలు చేయాలంటే భారీగా అప్పులు చేయాల్సి ఉంటుంది. దీంతో అప్పుకు వడ్డీ పెరిగిపోతూ రాష్ట్రానికి గుదిబండగా మారుతుందని ఆర్థికవేత్తలు హెచ్చరిస్తున్నారు.
Free free free, all free. ఎన్నికలొస్తే చాలు అన్ని పార్టీలది ఇదే మంత్రం. జాతీయ ప్రాంతీయ పార్టీలు అన్నిటిది ఉచిత మంత్రమే. ప్రాంతాలతో పని లేదు, విధానాలు అసలే అక్కర్లేదు. కేవలం ఉచితాల వేలంపాట ఆధారంగా ఎన్నికల్లో గెలుపోటములు నిర్ణయమవుతాయని పార్టీలన్నీ కూడా గుడ్డిగా నమ్ముతున్నాయి.
గెలవాలంటే ఉచితాలకు మించిన అస్త్రం లేదు. ఇదే ఆలోచనతో ప్రత్యర్థులను ఓడించాలనే లక్ష్యంతో ఖజానాను ఖాళీ చేయడంపైనే పార్టీలు దృష్టి పెడుతున్నాయి. ఉత్పాదకతను పెంచడం, శ్రామిక శక్తిని వినియోగించడంపై ఎవ్వరికీ ఆసక్తి ఉండడం లేదు. ఓట్ల కోసం ఉచిత వాగ్దానాలు చేయడమే పనిగా మారిపోయింది. ఈ పోకడ ఏ ఒక్క రాష్ట్రానికో పరిమితం కాదు. అన్ని రాష్ట్రాల్లో ప్రధాన పార్టీలు ఉచిత పథకాలనే ఓట్లు కురిపించే ఆయుధాలుగా వాడుకుంటున్నాయి. ఉచితాలు లేకపోతే కొంప మునిగిపోతుందని, రాజకీయ మనుగడే ఉండదు అన్నంతగా ఫీలైపోతున్నాయి. జాతీయ పార్టీల నుంచి ప్రాంతీయ పార్టీల వరకు అన్ని పార్టీలు ఉచిత పథకాలను సానబెడుతున్నాయి. ఎన్నికల్లో గెలుపు కోసం ఒకరిని మించి మరొకరు ఆల్ ఫ్రీ పథకాలను ప్రవేశపెడుతున్నారు. ఆర్థిక వ్యవస్థపై తీవ్ర భారం మోపుతున్న పథకాలను ఏ పార్టీ వ్యతిరేకించలేని పరిస్థితిలో ప్రతి పార్టీ ఉచిత పథకాలే ఎన్నికల ఆయుధంగా మార్చుకోవాల్సొస్తోంది. సంక్షేమం పేరుతో అడ్డు అదుపు లేకుండా హద్దులు దాటి ఉచిత పథకాలు అందజేస్తూ ఉండటంతో జనజీవనం తీవ్రంగా ప్రభావితమవుతోంది. కానీ ఓట్ల రాజకీయంలో ఏ ఒక్కరూ ఈ ఉచితాల పోటీ నుంచి తప్పుకోలేకపోతున్నారు. దేశంలో కొన్ని దశాబ్దాల క్రితమే ఉచిత పథకాల హవా మొదలైంది. ఈ మధ్యకాలంలో మరింతగా విస్తరించాయి ఉచిత పథకాలు. ఏవి సంక్షేమ పథకాలో, ఏవి ఉచిత పథకాలో గుర్తించలేని స్థితికి చేరుకున్న పార్టీలు ఖజానాపై పెనుభారం మోపే పథకాలకు రూపకల్పన చేస్తున్నాయి. ఉచిత విద్య, వైద్యం, ఉచిత ఎరువులు ఖచ్చితంగా అమలు చేయాల్సిన పథకాలు. వాటికి అదనంగా అవసరం లేని హామీలిస్తూ ప్రభుత్వాలను అప్పుల ఊబిలోకి దించేస్తున్నాయి పార్టీలు. ఏ పార్టీ ఎన్ని రకాల అభిప్రాయాలు వ్యక్తం చేసినా అన్ని పార్టీలు సంక్షేమం పేరుతో ఉచిత పథకాల వైపే మొగ్గు చూపుతున్నట్టు కనిపిస్తోంది.
ఎన్నికల్లో గెలవాలంటే ఉచితాలు ప్రకటించాల్సిందే, వాటిని అమలు చేయాల్సిందే. కొత్త స్కీమ్లు లేకుండా ఏ ఎన్నికల్లోనైనా గెలవడం రాజకీయ పార్టీలకు కష్టంగా మారింది. డబ్బులున్నాయా లేవా అన్న దానితో సంబంధం లేకుండానే ప్రధాన పార్టీలు ఎన్నికల్లో గెలిచేందుకు ఉచితాల ప్రవాహాన్ని పారిస్తున్నాయి. గెలుపు కోసం ఎన్నికల సమయంలో రాజకీయ పార్టీలు లెక్కలేనన్ని హామీలు గుప్పిస్తుంటాయి. అది ఉచితంగా ఇస్తాం, ఇది ఉచితంగా ఇస్తామంటూ హామీలిచ్చి తీరా గెలిచాక ఓటర్ల చెవుల్లో పువ్వులు పెడుతుంటాయి. ఉచిత హామీల అమలుపై తగినంత స్పష్టత లేకపోతే అది ఆర్థిక సుస్థిరతను దెబ్బతీసే ప్రమాదం లేకపోలేదు. రాష్ట్రాలకు ఒకవైపు పన్నుల ఆదాయం తగ్గుతున్నా సబ్సిడీలపైన, ఉచితాలపైన వ్యయం మాత్రం పెరిగిపోతోంది. ఏతావాతా దీర్ఘకాలంలో ఉత్పత్తి, ఉత్పాదకత పెరగడానికి దోహదపడని చెల్లింపులన్నీ ఉచితాలుగానే పరిగణించాలి. ప్రభుత్వాలు ఉచిత వరాలన్నీ ప్రకటించినా విద్య, వైద్యాలపై మనం చేస్తున్న ఖర్చు నిరుపేద దేశాల కన్నా చాలా తక్కువే. ఏటా అనేక రాష్ట్రాల బడ్జెట్ పరిమాణం పెరిగిపోతున్నా విద్యా వైద్యాలపై, మౌలిక వస్తువుల నిర్మాణంపై ఖర్చు దిగనాసిగానే ఉంటోంది. కాబట్టి కేవలం ఎన్నికల్లో ఓట్లు దండుకోవడానికి కాకుండా నిజమైన సామాజిక, ఆర్థిక అభివృద్ధి సాధనకు ప్రభుత్వాలు నిధులు వెచ్చించాలి. జనం అకౌంట్లో ఎంత ఎక్కువగా డబ్బులేస్తే అంత తేలిగ్గా అధికారం దక్కుతుందనేది దేశంలో పార్టీల అండర్స్టాండింగ్. దీనికి భిన్నంగా ఉండే సలహా ఎవరు చెప్పినా, వారెంత గొప్పవారైనా వినడానికి ఏ పార్టీ సిద్ధంగా లేదు. పైగా అవన్నీ ఆచరణ సాధ్యం కాని ఆదర్శాలంటూ కొట్టిపారేస్తాయి. దేశంలో సిద్ధాంతాలు చెప్పుకునే ఓట్లడిగే కాలం ఎప్పుడో పోయింది. కనీసం చేసిన పని చెప్పి ఓట్లు తెచ్చుకునే ధీమా ఎవ్వరికీ లేదు. చివరకు ప్రత్యర్థిని బదనాం చేసినా గెలుస్తామో లేదో అనే అనుమానం పార్టీలను పీడిస్తోంది. కానీ ఉచితమంటే మాత్రం తిరుగులేని బ్రహ్మాస్త్రమేనని అన్ని పార్టీలు నమ్ముతాయి. ఉచితాల గాలానికి చిక్కని ఓటరుండడనే నమ్మకంతో రాజకీయ పార్టీలన్నీ సరికొత్త హామీలు పుట్టిస్తూ జనాన్ని మోసం చేయడానికి తెగిస్తున్నాయి. అమలు చేయలేమని తెలిసే హామీలిస్తున్నాయి. వర్కౌట్ కావని గుర్తించినా ఎడాపెడా వాగ్దానాలు చేసేస్తున్నారు. అధికారం కోసం ఆపద ముక్కులు, గెలిచాక అడిగేదెవరు అనేది కొందరి ధోరణి. పవర్లోకొచ్చాక ఎలాగోలా తిప్పలు పడొచ్చులే అనేది మరికొందరి వైఖరి. ఇలా ముందు గండం గట్టెక్కాలే కానీ ఆ తర్వాత సంగతి ఇప్పుడే ఆలోచించి బుర్రపాడు చేసుకోవడం ఎందుకు అనే రాజకీయ జ్ఞాన ప్రవాహం దేశంలో గంగా ప్రవాహాన్ని తలపిస్తోంది.
ఇది వాల్టి Story Board. మరో అంశంపై విశ్లేషణతో మళ్ళీ కలుద్దాం. Keep watching NTV.